డాక్టర్ దాసరి నారాయణరావు గారికి, అలాగే ఈ డెబ్బై ఐదవ రోజు ఫంక్షన్ జరుపుకుంటున్న సందర్భంగా, మన legend చిత్రం జరుపుకుంటున్న సందర్భంగా విచ్చేసిన మా శ్రేయోభిలాషులకు, అలాగే తోటి నటీనటులకు, సాంకేతిక నిపుణులకు, అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వారాహి చలనచిత్రం సమర్పించిన సాయి కొరపాటి గారు సమర్పించిన ఫోర్టీన్ రీల్స్ నిర్మించిన మన నిర్మాతలు అనిల్ గారు, గోపి గారు, రాము గారు, వాళ్ళు నిర్మించిన legend చిత్రం. నేను అన్నాను ఇది డెబ్బై ఐదు రోజే కదండి, మనం వంద రోజులు చేసుకుందాం అని. కాకపోతే ఇవాళ అది యాభై రోజు పూర్తి చేసిన రోజు రోజున ఆ రోజే కౌంటింగ్ జరగడం, నేను ఎన్నికల్లో విజయం సాధించడం, హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా గెలవడం, అలాగే ఈరోజు ఇది నా పుట్టినరోజు కావడం, ఇది డెబ్బై ఐదవ రోజు పూర్తి చేసుకోవడం, అన్నీ కాకతీయ కాకతాళీయంగా యాదృచ్ఛికంగా జరగడం, తప్పకుండా ఈరోజే జరుపుకుందామని ఈ యొక్క నేను ఒక సభ కంటే కూడా ఇది ఆత్మీయత ఆత్మీయ సమ్మేళనంగా భావిస్తున్నాను. నేను ఎంతో ఒకసారి గతంలోకి వెళ్తే మరి నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు కొనుక్కొని ఎన్నో యాదృచ్ఛికంగా కాకతాళీయంగా నా జీవితంలో జరిగినాయి. అదే సింహాలో ఒక డాక్టర్ వేషం వేస్తే Basavatarakam Indo American Cancer Hospital and Research ఇన్స్టిట్యూట్కి chairman అయ్యాను. తర్వాత శ్రీరామరాజ్యం చేశాను. శ్రీరామరాజ్యం తర్వాత legend టైటిల్ ఎందుకు వచ్చింది అనుకుంటే శ్రీరామరాజ్యం ఇవ్వడం కోసమని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చని నాకు తర్వాత తెలిసింది. అదొక దాంట్లో ఎన్నో డైలాగులు కూడా ఉన్నాయి. కాకతాళీయంగా సెంటర్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా పొగరైనా పవర్ అయినా నేను అడుగు పెట్టినంత వరకే, once I step in history repeats అని. కానీ ఒకటి నేను అందరికి సవినయంగా మనవి చేసుకున్నాను కూడా, నేను ఏ పదవుల కోసం ఆశించి నేను ఈ మొన్న ఎన్నికల్లో నిలబడలేదు. నేను ఒక సామాన్య కార్యకర్తగా నా స్థాయికి తగ్గట్టు పార్టీకి నేను బలోపేతం చేయడం కోసం హిందూపురం నియోజకవర్గం రామారావు గారు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం కాబట్టి ఆ నియోజకవర్గానికి పూర్తి న్యాయం చేయాలి, ఆ ప్రాంతానికి పూర్తి న్యాయం చేయాలి. సామాన్య కార్యకర్తలాగా పార్టీకి కూడా నా వంతు నా కృషి నేను చేయాలి, బలోపేతం చేయాలి, నా స్థాయికి తగ్గట్టుగా నేను చేయాలని హిందూపురం నుంచి నేను పోటీ చేయడం జరిగింది. ఆ తల్లిదండ్రుల ఆశీస్సుల వల్ల నా గాయత్ర పరమంత్రం నమాతు పరదేవత నా హరే పరత సాత నానృతాత్ పాతకం పరం యస్మత్ పార్థివ దేహ ప్రాదుర్భూతిన భగవతి గురుణ సంతున మాంసి శాస్త్రం సర్వజ్ఞ మూర్తే పిత్రే. ఆ తల్లిదండ్రుల ఆశీస్సులతో నేను అంతవరకు ఆ తండ్రి యొక్క ప్రోత్సాహ, ఆయన స్ఫూర్తితో ఎన్నో వైవిధ్యమైన చిత్రాలు చేయడం జరిగింది. ఆయనలాగే పౌరాణికం, సాంఘికం, జానపదం కానివ్వండి, లేకపోతే ఫ్యాంటసీ చిత్రాలు కానివ్వండి, అన్నింటినీ ప్రేక్షకులు ఆదరించారు. ఆ పరంపర నాన్నగారి నుంచే ప్రారంభమైంది. ఆయన ప్రతి నాయకుడు కానివ్వండి, నాయకుడు కానివ్వండి, ఎటువంటి ఆయన సాహసం చేసిన ప్రజల మీద నమ్మకంతో వాటినన్నింటిని ఆశీర్వదించారు. మన తెలుగు చలనచిత్ర రంగానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చారు. అది ఆ ఘనత ఆయనది, ఆయనతో పాటు తెలుగు ప్రేక్షక లోకానిది. అలాగే అదే పరంపరలో ఆయన అడుగుజాడల్లో నడుస్తూ నేను కూడా నాకు తోచిన ఆయన నటించినట్టే అన్ని రకాల చిత్రాలను నటించడం జరిగింది. వాటన్నిటి కూడా ప్రేక్షక దేవుళ్ళు ఆదరించారు, విజయం చేకూర్చారు. నాకు ఇంకో ఎన్నో వినూత్నమైన చిత్రాలు చేయడం కోసం మా నిర్మాతలకు ధైర్యం ఇచ్చి నా మీద నమ్మకంతో, మీ మీద నమ్మకంతో తప్పకుండా వాటిని ఆశీర్వదిస్తారు నమ్మకంతో ఎన్నో వైవిధ్యమైన చిత్రాలు నాకు చేసే అవకాశాన్ని మీరు కలిగించారు నా నిర్మాతల ద్వారా, నా దర్శకుల ద్వారా. మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ legend చిత్రం కి విజయానికి కారకులైన ప్రతి ఒక్కరికి, నా కోటగిరి గారు ఉన్నారు, ఎడిటర్ గారు. నేను ఎప్పుడు అంటుంటా, కెమెరామెన్, డైరెక్టర్, కెమెరామెన్, ఎడిటర్ వాళ్ళే ఈ చిత్ర ఏ సినిమాకైనా ముందు మనం వాళ్ళు తీసిన, మనం చేసిన దాంట్లో కానీ వాళ్ళు తీసిన దాంట్లో కానీ ఎటువంటి లోటుపాట్లు ఉన్నా వాటిని వీళ్ళే కవర్ చేయగలుగుతారు. ఎవరో ఒక ఎడిటరు, లేకపోతే ఒక మ్యూజిక్ డైరెక్టరు, ఆయన ఇంటెన్సిటీ ఆఫ్ మ్యూజిక్. అలాగే దేవిశ్రీ ప్రసాద్ గారు ఎంతో అద్భుతమైన బాణీలు, రామజోగయ్య శాస్త్రి గారు అద్భుతమైన పాటలు, ఆయన ఒక్కరికే దొరికింది ఈ చిత్రంలో అన్ని పాటలు రాయడానికి అవకాశాలు. ఒక్కొక్క పాటకి అసలు పోలికే లేదు. ఒకటేమో హీరో క్యారెక్టరైజేషన్ సాంగ్ అయితే, ఒకటి డ్యూయట్ సాంగ్, ఒకటి ఐటమ్ సాంగ్, రకరకాల పాటలు మరి అద్భుతంగా ఆయన రచించడం జరిగింది. మరి ఇక మా రాంప్రసాద్ గారు ఉన్నారు కెమెరామెను, ఆయన అన్నాడు బాబోయిన మధ్యలో భయపడిపోయి ఏంటి అంటే వాడుకుంటారు అనుకున్నాను కానీ ఇలా వాడుకుంటారు అనుకోలేదండి అన్నాడు. అంటే దాసరి గారు చెప్పారు ఇందాక, ఈ చలనచిత్ర రంగం ఎలా తయారైంది, ఎన్ని సంవత్సరాలు సినిమాలు తీస్తున్నారు, సంవత్సరాలు, అలాగే ఎంత ఎంత టైం వేస్ట్ అవుతుంది నిర్మాతకి, లేకపోతే తెలియకుండా చిత్రాలు జరుగుతున్నాయి. వాళ్ళు నా సినిమా ఏంటి, నా సినిమా ఎలా ఉంటుంది అని అతనికే తెలియదు. సినిమా అతను ప్రేక్షకుడు కూడా కాదు, అతను నిర్మాత కాదు, ప్రేక్షకుడు కాదు అటు. సో అటువంటి పరిస్థితుల్లో, అటువంటి తరుణంలో ఈ చిత్రం ఎన్ని నూట ఇరవై నలభై కాల్ షీట్స్, నూట ఇరవై ఎనిమిది రోజులు ఎంతో పూర్తి చేసాం సినిమా. మధ్యలో ఆటంకాలు ఆటంకాలు వచ్చినా కూడా వాటన్నిటి కలుపుకుని నూట ఇరవై ఎనిమిది రోజుల్లో ఈ చిత్రాన్ని పూర్తి చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్క, ముఖ్యంగా మా హీరోయిన్లు ఉన్నారు, సోనాలి చౌహాను, అలాగే రా రాధిక ఆప్టే. మరి వాళ్ళు నిజంగా ఆ పాత్రలకి నన్ను అడిగినప్పుడు కూడా నేను అదే అన్నాను, చిత్రం బాగుండాలి, కథ బలం ఉండాలండి, ఆర్టిస్టులు కాదు మనకి ఇక్కడ. సరేనా, చూడ్డానికి అందంగా ఆ పాత్రకు తగ్గట్టుగా ఉంటే చాలు మనకి చిత్రం తప్పకుండా ఆ పాత్రకి వాళ్ళు సరిపోతారు, నెప్పు నెప్పుతారు, చిత్రం తప్పకుండా రేపు ప్రేక్షకులు చూడడానికి కూడా ఎంతో బాగుంటుంది అన్న నమ్మకం మా మీద, మాకు నమ్మకం, మా చిత్రం మీద నమ్మకం, ఎవరు ఉంటే చిత్రంలో ఆడుతుందన్న నమ్మకం కాదు. ముఖ్యంగా ఒకరికి మాత్రం నా అభినందనలు తెలియజేయాలి, జగపతి బాబు గారికి. ఆయన చిత్రం మరి వచ్చి అడగగానే కూడా నేను వెంటనే బాగుంటుందండి, అదేంటి ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ అని, ఏ ఆర్టిస్ట్ అని ఎవరన్నా ఆర్టిస్టే, ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇవ్వాలి, వాటి వజ్రాన్ని పదులు పెట్టినట్టే పెడితేనే ప్రకాశిస్తుంది, వాటి అవకాశం ఇచ్చాడు. సో అలాగా జగపతి బాబుకి ఈ చిత్రంలో ఆయన నటించినందుకు, ఎంతో బాగా నటించినందుకు, అలాగే అందరికీ ప్రతి ఒక్కరికి అందరికీ కూడా నాకు.